ఆయనో సీనియర్ నేత, అలాగని రాజకీయాలను మాత్రం సీరియస్ గా తీసుకోని నాయకుడు. కానీ ఆయన ఆశీస్సులు, అండదండల కోసం అన్ని పార్టీల నేతలు ప్రయత్నిస్తుంటారు. ఏ పార్టీ కూడా ఆయన్ను లైట్ గా తీసుకోదు. అలా అని హత్తుకొని తమతో ఉన్నాడని చెప్పుకోదు. రాజకీయాలకు దూరంగా ఉన్నా ఆయన చుట్టూ రాజకీయం తిరుగుతుంది. ఇంతకీ ఎవరా నేత, ఏంటి ఆయన ప్రత్యేకత తెలుసుకుందాం రండి.
Mudragada Padmanabham రాష్ట్ర రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. సీనియర్ రాజకీయ నేత, కాపు ఉద్యమకర్త. తన కులం కోసం, తన వారి శ్రేయస్సు కోసం రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి కులంలో పట్టు సాధించారు. కాపు రిజర్వేషన్ ఉద్యమంతో ఆ సామాజిక వర్గంలో తనదైన ముద్ర వేసుకున్న ముద్రగడ రాజకీయంగా ఎన్నో ఆటుపోట్లను, తడబాట్లను ఎదుర్కొంటున్నారు. 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న, స్పష్టమైన రాజకీయ ఆకాంక్షలు ఉన్న ఎందుకనో వర్తమాన రాజకీయాల్లో తనదైన ముద్ర వేయలేకపోతున్నారు పద్మనాభం. ఎవరు ఏమన్నా ముద్రగడ అవసరం అన్ని రాజకీయ పార్టీలకు ఉందన్నది సుస్పష్టం. అలా అని ఏ పార్టీ కూడా ముద్రగడను చేర్చుకునేందుకు గాని, ఆయనకు తమ పార్టీ టికెట్ ఇచ్చి ఎన్నికల బరిలోకి దింపడానికి గాని సాహసించడం లేదు. ముద్రగడ తమ పార్టీ తరపున పోటీ చేస్తే ఓ కులం ముద్ర తమపై పడిపోతుందని, మిగతా కులాలు దూరమైపోతాయనే భయమే దీనికి కారణమనే వాదన వినిపిస్తుంది. ఇలా చెప్పడానికి ఇటీవల జరిగిన, జరుగుతున్న పరిణామాలను ఉదాహరణగా చెబుతున్నారు పరిశీలకులు. గత ఎన్నికల తరువాత క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్న ముద్రగడ గత ఏడాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేనాని పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర సమయంలో లేఖాస్త్రాలతో సంచలనం సృష్టించారు. పవన్ను టార్గెట్ చేస్తూ అధికార వైసీపీకి దగ్గరి వ్యక్తిలా కనిపించారు. కాపు ఉద్యమానికి కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి సాయం చేశారనే వ్యాఖ్యలతో విమర్శల పాలయ్యారు. ఏ ఉద్దేశంతో ఇలాంటి వ్యాఖ్యలు చేశారో గాని ముద్రగడ గాని ఆయన కుమారుడు గిరి పిఠాపురం లేదా ప్రత్తిపాడు నియోజకవర్గాల నుంచి వైసీపీ అభ్యర్థులుగా పోటీ చేస్తారనే టాక్ వినిపించింది. కానీ ప్రస్తుతం ఆ నియోజకవర్గాలకు వైసీపీ అభ్యర్థులుగా వేరే వారిని ప్రకటించడంతో ముద్రగడపై వచ్చినవన్నీ పుకార్లేనని తేలిపోయాయి. ఇదే సమయంలో జనసేనాని పవన్ కళ్యాణ్ కు ముద్రగడ లేఖలు రాయడం ఈ ఇద్దరి మధ్య సంబంధాలు మెరుగవుతున్నాయనే సంకేతాలిస్తోంది. మరోవైపు టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ కూడా ముద్రగడతో మాటామంతి కలపడం చర్చకు దారితీసింది. ఈ క్రమంలో జనసేన టీడీపీ నేతలు ముద్రగడతో మాటలు కలపకముందు వైసీపీ ప్రాంతీయ సమన్వయకర్త మిథున్ రెడ్డి కూడా ముద్రగడను కలిశారనే ప్రచారం ఒకటుంది. ఇవన్నీ పరిశీలిస్తే ఏపీలోని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ముద్రగడతో సత్సంబంధాలు కోరుకుంటున్నట్లే కనిపిస్తోంది. ప్రతి రాజకీయ పార్టీ ముద్రగడతో మంచి సంబంధాలు కోరుకుంటూనే రాజకీయంగా ఆయన్ను అవసరానికి వాడుకుని వదిలేస్తున్నాయనే భావన ఆ సామాజిక వర్గంలో కనిపిస్తోంది. 1978లో రాజకీయాల్లో ప్రవేశించిన ముద్రగడ ఎంపీగా, మంత్రిగా పనిచేశారు. 2014లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన తరువాత రాజకీయాలకు దూరమయ్యారు. 2014, 2019 మధ్య కాపు ఉద్యమంతో రాజకీయాన్ని తన చుట్టూ తిప్పుకున్నారు. 2019 తరువాత గతేడాది వరకు రాజకీయంగా ఎలాంటి ప్రకటనలు చెయ్యని ముద్రగడ జనసేనానికి రాసిన లేఖల ద్వారా మళ్లీ తన ఉనికిని చాటుకున్నారు. కానీ రాజకీయంగా ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనే విషయంలోనే స్పష్టత లేకపోవడంతో అభిమానులు గందరగోళంలో పడిపోయారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు రాష్ట్రంలో ఓ వర్గం ముద్రగడ రాజకీయ భవిష్యత్ గురించి, ఆయన తీసుకోబోయే నిర్ణయాల గురించి ఆసక్తిగా గమనిస్తుంటుంది. కానీ గత 2-3 పర్యాయాల నుంచి పార్టీలు ముద్రగడను వాడుకుని వదిలేస్తున్నట్లు ఉందని ఆయన అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత ఎన్నికల సమయంలో కూడా ముద్రగడతో పాటు ఆయన కుటుంబ రాజకీయ భవిష్యత్పై అందరిలోనూ ఆసక్తి కనిపిస్తోంది. ఇన్నాళ్లు ముద్రగడ వైసీపీలోకి ఎంట్రీ ఇస్తారని, ఆ పార్టీ తరపున పోటీ చేస్తారని ప్రచారం జరిగితే ఇప్పుడు టీడీపీ జనసేన కూటమి నుంచి స్నేహహస్తం అందిస్తున్నట్లు కనిపిస్తుండటంతో మళ్లీ వార్తల్లో నిలుస్తున్నారు ముద్రగడ. మరి తాజా రాజకీయ పరిణామాలైనా ముద్రగడకు అనుకూలంగా మారతాయో లేదో వేచి చూడాల్సిందే.